శానిటేషన్, బేసిక్ ఎలక్ట్రిసిటీ అక్కడ ప్రొవైడ్ చేయడానికి బేసిక్ ఎక్స్పెన్సెస్, డీజిల్. సో అలాగే monitoring of entire compound. Next SI గారు అండ్ సిఐ ఆఫీస్ నుంచి, so law and order and one more proper coordination of arrangements, parking ఒకటి. సో అతి ముఖ్యంగా పార్కింగ్. సో ఎంఆర్ఓ గారు ఓవరాల్ కోఆర్డినేషన్ ఖచ్చితంగా. తర్వాత స్టేషన్ ఫైర్ ఆఫీసర్, ఎస్హెచ్ఓ, తమరు ఒక వెహికల్ పెట్టించేసేయండి అక్కడ. ముందర రోజు నైట్ నుంచే if at all possible ఒక టీమ్, ఒక మెంబర్ని పంపించండి. ఎందుకంటే ఈ యాక్టివిటీస్ టు సెటప్ స్టేజ్ ముందర రోజు నుంచి జరుగుతాయి కాబట్టి ఆ డేను వెహికల్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. ఇప్పుడు లాస్ట్ టైం జరిగిన ఒక అంశానికి మనం యాడెడ్ చెప్తున్నాం, చెప్తాం. సో బేస్డ్ ఆన్ పంటు సైజ్ పెరిగితే కనుక 15 వరకు వెళ్తాయి. ఓకేనమ్మా? ఓకే. నెక్స్ట్ లాస్ట్ టైం మీకు పేమెంట్స్ ఎవరి దగ్గర నుంచి జరిగాయి దీనికి? ఓకే, ఫైన్. వాళ్ళ దగ్గర నుంచే జరిగాయి కాబట్టి వాళ్ళ రిక్వెస్ట్, ఎందుకంటే ముందర రోజు స్టేజ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఒక ఏఎన్ఎంని పెట్టండి. నెక్స్ట్ డే మెడికల్ ఆఫీసర్. అంటే ఇక్కడ there was one square type of construction, ఒక స్క్వేర్ టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఇలా ఎలివేట్ అయ్యి ఇలా పెట్టేస్తాం. ఆర్తి ఇక్కడ వెలుగుతూ ఉంటుంది, ఇలా పెట్టేస్తాం. ఇలా తిప్పుతున్నప్పుడు ఇది ఆర్తి డిస్టర్బ్ అవ్వట్లేదు. సో అలాంటిది ఒకటి చూడమన్నాం. ఒకసారి వీడియో ఉన్నా కూడా I forward to him, నేను ఒకసారి ఫార్వర్డ్ చేస్తాను. సో ఆ ఏర్పాటు ఏమైనా జరిగితే అలాంటి ఒక 4 తెచ్చుకుంటే కనుక మనకు ఆర్తికి అడ్డంకి ఉంటుంది. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
సభకు వందనాలు. దాస్ సాహిత్య ప్రాజెక్టు ప్రతి ఏటా ఇచ్చట సుమారు 16 సంవత్సరాల నుంచి గోదావరి హారతి కార్యక్రమాన్ని టీటీడీ ద్వారా నిర్వహింపబడుతుంది. గవర్నమెంట్ ప్రభుత్వ యంత్రాంగ సహకారంతోనే చేస్తున్నాం. అది వెంకటేశ్వర స్వామి సంస్థ నుంచి వచ్చిన పూర్తి సహకారాలు ఇచ్చటి ప్రభుత్వ యంత్రాంగమే మాకు, ఆర్డీఓ గారే మాకు ఒక ముఖ్య ద్వారం అని చెప్పేసి ఇక్కడ సుమారుగా నేను ఒక 9 మంది ఆర్డీఓలు అందరూ కూడా ఇక్కడ ఇదే విధంగా వచ్చి అందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారు. మేడం గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారని చెప్పేసి వారు లాస్ట్ ఇయరే వాళ్ళు మాట ఇచ్చి చెప్పిన ప్రకారం కంటే ఇంకా ఎక్కువగా వారు చాలా చక్కగా సహకరించి ఈ కార్యక్రమము దిగ్విజయంగా జరగడానికి చాలా సహకరించారు.